కొన్ని కథలు జీవితాన్ని అద్దంలో చూపిస్తాయి, జీవితానికి అర్థాన్ని చెప్తాయి. కథలోని పరమార్థం గీతా పరమార్థం అయితే, ప్రజాశక్తి దినపత్రిక డిసెంబర్ 1 ఆదివారం అనుబంధం స్నేహలో వచ్చిన కథ గీతా పరమార్థం. తాతయ్య మనవరాలి మధ్య ఉన్న అనుబంధం, తండ్రి కూతుళ్ళ గతం ఈ కథ. మీ పిల్లలతో చిన్నప్పటి మీ జ్ఞాపకాలు పంచుకోండి. చిన్నప్పుడు పిల్లల అల్లరి తండ్రికి అందమైన జ్ఞాపకం. తిరిగి రాని ఆ జ్ఞాపకం, ఆ గతం మనవరాలికి అందించిన తాత కథ. భార్య చనిపోవడం, కూతురు విదేశాలకు వెళ్ళి 25 ఏళ్ల తర్వాత తన కూతురుతో తిరిగి రావడం, కూతురి జ్ఞాపకం, మనవరాలతో తాతయ్య పంచుకునే సన్నివేశం మనసును కదిలిస్తుంది. పల్లె తల్లి ఒడిలో పసితనం ముచ్చట, కాలం బడిలో నాన్న కూచి గతం, జ్ఞాపకాల వెన్నెల్లో ఆటలాడిన బాల్యం. అనగనగా కథ ఇది. కాలాన్ని వెనక్కి తీసుకెళ్లిన కన్నీటి చెమ్మ ఇది. జ్ఞాపకాల బడిలో సేద తీరే అనుభూతి పర్యంతం. అనుబంధాల జ్ఞాపకాల గళం విప్పిన గతం ఇది. మీరు ఇక్కడికే వస్తారని ఊహించాను నాన్న, కానీ ఇంకా మీ జ్ఞాపకాలు ఇక్కడే ఉన్నాయని అర్థం చేసుకోలేదు. కివి అల్లరిని అద్దులో పెట్టాలనుకున్నాను. నేను చేసిన అల్లరి మర్చిపోయాను. నువ్వు నాకు ఒక వరం నాన్న, సారీ నాన్న. ఏడుస్తున్న కూతుర్ని ఓదార్చే తండ్రి. గోడ మీద చిన్నప్పుడు కూతురు గీసిన పిచ్చి గీతల్లో గీతా పరమార్థాన్ని వెతుక్కున్న సన్నివేశం. ఎవరెస్ట్ శిఖరం లాంటి తాతయ్య ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన ఆనందం. పిల్లలకి ఇంతకన్నా గొప్ప జ్ఞాపకాలు ఏముంటాయి? ఆ జ్ఞాపకాలను ఆదిలోనే తుంచేయకండి. ఇదే గీతా పరమార్థం అని కథను ముగించిన తీరు బాల్యం తాలూకు జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది.